ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జునుడు యుద్ధానికి వస్తున్నాడు అని చెప్పినప్పుడు కర్ణుడు దుర్యోధనుడితోటి చెప్పేటటువంటి గొప్ప మాటలకి, అతని యొక్క చెడు మాటలకి ఎవరు కూడా ఏమీ అనలేకపోయినప్పటికీ దుర్యోధనుడు కర్ణుడు చెప్పిన మాటలే నిజమని నమ్ముతున్నప్పుడు కృపాచార్యుల వారు కలగజేసుకుని కర్ణుడితోటి ఈ రకంగా అంటున్నారు. ఆయన కర్ణుడితోటి అన్నారు, కర్ణ, నీకు ప్రతాపం ఉంది, పౌరుషం ఉంది, కానీ నువ్వు దేశకాలాదులు ఎరగవు అన్నాడు. ఇది చాలా గొప్ప మాట. కృపాచార్యుల వారి స్థాయి ఏమిటి అన్నది మనకి ముందు బోధపడితే ఆయన మాట్లాడితే ఆ మాటలలో ఒక అందం ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. కృపాచార్యుల వారిని అంత నమ్మి పాండవులు తాము స్వర్గారోహణ పర్వంలో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతూ ధీటైన గురువు, అన్ని విధాలా తన వారసుని తీర్చగలిగిన గురువు కృపాచార్యుల వారు అని నమ్మకం లేకపోతే తమ వారసుడికి కృపాచార్యుల వారిని గురువుగా పెట్టి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోతారండి? తాము పాఠం నేర్చుకోవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి తమ మనవడికి గురుత్వం ఇచ్చేటంత వరకు కృపాచార్యుల వారిదే పాత్ర. ఆయన అంతటి పెద్దరకం వహించాడు. ఆయన ఒక మాట అన్నారు అంటే ఖచ్చితంగా ఆ మాట అయి తీరుతుంది, ఆ మాటకు ఒక విలువ ఉంటుంది అనేటటువంటి విషయం మనందరం అర్థం చేసుకోవాలి. కృపాచార్యుల వారిని కర్ణుడు మాట్లాడింది నిజమా లేక అశ్వత్థామ మాట్లాడింది నిజమా అని ఎవరూ అడగలేదు. అడగకపోయినా ఆయన జోక్యం చేసుకున్నారు. ఒక మహాత్ముడు అడగకుండా జోక్యం చేసుకుని మాట్లాడాడు అంటే దానికి ఖచ్చితంగా ఒక విలువ ఉంటుంది. పెద్దల దగ్గర ఆ విలువ లేకుండా అనవసరంగా జోక్యం చేసుకుని మాట్లాడడం అనేది ఉండనే ఉండదు. అసలు ఏమిటా విలువ? ఇది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం అండి. ఎందుకంటే ఆయన కర్ణుడితో ఏమన్నారండి? దేశకాలాదులను గుర్తెరుగుట నీకు తెలియదు అన్నాడు. ఇది కర్ణుడు అంగీకరిస్తాడండి? అంగీకరించడు. ఎందుకు? కర్ణుడికి అహంకారం ఉంది. ఆ అహంకారం అటువంటిది, అంగీకరింపనివ్వదు. దేశకాలాలకు విరుద్ధంగా ప్రవర్తించే వ్యక్తి తాను పండితుడిని అన్న అహంకారంతో రాజు కార్యాన్ని చెడగొట్టేస్తూ ఉంటాడు. ఈవేళ కృపాచార్యుల వారు మాట్లాడిన ఇదే మాట మాట్లాడుతూ ఉంటారు. కర్ణ, నీకు దేశకాలాలు తెలియవు. నీకు తెలిసి ఉన్నది ఏమిటి అంటే ఎప్పుడూ యుద్ధం చేస్తానని అనడం, ఎప్పుడూ అవతల వాళ్ళని నాశనం చేయగలనని అనడం, నీవు ఒక్కడివే ఎవరినైనా చంపివేయగలను అని అంటూ ఉంటావు. ఈ అతిశయమే నిన్ను పాడు చేసింది. నిన్ను అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళని కూడా పాడు చేసింది. ఎవరో నీతో సంగమం పెట్టుకున్నారో వారు అవమానాలకు గురి అయ్యేటట్టుగా చేసింది. అంటే కేవలం నీకు దేశకాలాదులు తెలియకపోవడమే దానికి కారణం అన్నాడు. మహానుభావుడు కృపాచార్యుల వారు దీనిని దృష్టిలో పెట్టుకుని తర్వాత తన ప్రసంగాన్ని కొనసాగించాడు. మహాభారతాన్ని చదువుతున్నప్పుడు కేవలం జరిగిపోయిన కథను చదువుతున్నాము లేదా జరిగిపోయిన కథను వింటున్నాము అని అనుకోకూడదు. మనం వినేటప్పుడు పెద్దలైన వారు మాట్లాడిన మాటల్ని జాగ్రత్తగా వినాలి.
పెద్దలు చెప్పిన మాటలు అమృతధారలు కదండి. మనకి విషయం తెలుసుకోవాలని ఉన్నప్పుడు గురువు ఆ విషయాన్ని దాచకుండా మనకు దానిని గురించి చెబుతూ ఉంటాడు. మహాత్ముల మాటలు మన చెవులని దొప్పలు చేసుకుని వింటే, అంటే పెద్ద పెద్దవిగా చేసుకుని వింటే మన మనస్సు ఆవు పాలతో నిండిన పాత్ర అయిపోతుంది. ఈ మాటలను పక్కకు వదిలిపెట్టేస్తే పాత్ర అలాగే ఉంటుంది, పాలు ఏమైపోతాయండి, నేలపాలు అయిపోతుంటాయి. కాబట్టి కృపాచార్యుల వంటి వారు మాట్లాడిన మాటల్ని మనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా మనం ఆ మాటల్ని పుచ్చుకోవాలి. భారతాన్ని చదివేటప్పుడైనా వినేటప్పుడైనా ఒక్కొక్కరి మాటలు వింటుంటే తర్వాత ఆయన ఎలా మాట్లాడతాడు అనేది మనం గమనించాలి. ఎవడు ధార్మికుడో, ఎవరు ఎలా మాట్లాడతారో దానిని బట్టి కురుక్షేత్రంలో ఎవరు గెలుస్తారో మనకి ఇక్కడే తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది జరిగిపోయిన కథ, ఏముంది కొంచెం వివరంగా చెబుతున్నారు అనుకుని కాకుండా శ్రద్ధగా వింటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కృపాచార్యుల వారు కర్ణుడితో అన్నారు, నీకు దేశకాలాలు తెలియవు. ఆ తెలియకపోవడం వలన నీవు ఎప్పుడూ యుద్ధానికి సన్నద్ధుడు అవుతూ ఉంటావు. దానికి తోడు నీకు ఇతరుల మనస్సు ఉద్రేకపడేటట్టుగా మాట్లాడడం అలవాటైపోయింది. ఒక్క అర్జునుడు అంతమందిని గెలవగలడు అన్నారు ద్రోణాచార్యుల వారు. అందుకే కదా నీకు కోపం వచ్చింది. వస్తున్నవాడు ఒక్కడే, కానీ ఎంతమందినైనా సంహరించగలడు, అంతటి విలుకాడు అని అన్నందుకు కదా నీకు కోపం వచ్చింది. నేను నిన్ను కొన్ని అడుగుతాను, నీవు ఆలోచించి జవాబు చెప్పు అన్నాడు. ఆయన చాలా పెద్ద మనసుతోటి మాట్లాడాడండి. నిజంగా ఆయన మనసును అర్థం చేసుకుని ఉంటే కర్ణుడు ఆయనను క్షమించమని అడగాలి. నిజమే, నేను అలా ఆలోచించలేకపోయాను అని అనుకోగలగాలి. అలా అనగలిగితే అది మార్పుకు చిహ్నం. లోకంలో తప్పు చేయని వారు ఎవ్వరూ ఉండరండి. ఏదో ఒక చిన్న తప్పు పెద్ద తప్పు ఎంతటి మహానుభావులైనా చేస్తూనే ఉంటారు. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ కలిసే ఉంటాయి. పూర్తి మంచివాడిగా కానీ పూర్తి చెడ్డవాడిగా కానీ ఎవ్వడూ ఉండడు. కానీ దిద్దుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా, మన చెడుని మనం తెలుసుకుని మనం దిద్దుకుంటున్నాము అన్నట్లయితే మనం ప్రాజ్ఞుల కిందే లెక్క, మనం వృద్ధిలోకి వస్తాం. నిచ్చెనని ఎక్కడానికి సిద్ధపడితే మనం పై అంతస్తుకు చేరుతాం. నేను ఎక్కను అని కిందకు దిగడం నేర్చుకుంటే ఎప్పుడూ భూమి మీదనే ఉండిపోతాం. కొందరి యందు ఎదగడం అనేది లక్షణంగా ఉంటుంది. అంటే ఎప్పటికైనా పై స్థాయిలోకి రావాలి, అందరినీ అజమాయిషీ చేసేటటువంటి స్థితికి వెళ్ళాలి అని ఉంటుంది. అగ్నిహోత్రాన్ని ఎలా పెట్టినా అది పైకే వెలుగుతుంది కదండి. ఎప్పుడూ కిందకు వెళ్ళడం అగ్నికి చేత కాదు. పైకి వెళ్ళడం అలవాటైన వాడికి తన తప్పును పరిశీలన చేసుకోవడం వస్తుంది. తన తప్పును ఒప్పుకోని మూర్ఖత్వం ఉన్నవాడు ఎప్పటికీ పైకి రాలేడు. కాబట్టి ఇప్పుడు కృపాచార్యుల వారు చాలా అందమైన మాటలు చెప్పారు. అందుకే విరాట పర్వంలో కృపాచార్యుల వారు మాట్లాడిన మాటల్ని పెద్దలు చాలా గొప్పగా శ్లాఘిస్తారండి. కాబట్టి మనం కూడా చాలా శ్రద్ధగా విందాం.
ఆయన చెప్పిన మాటల్లోని మంచిని మనం గ్రహిద్దాం. ఆయన అన్నారు, ఓ కర్ణ అని కర్ణుని సంబోధిస్తూ కృపాచార్యుల వారు కొన్ని ఉదాహరణలు చూపించాడు. ద్రోణుడు అలా అన్నాడని నువ్వు ఉలిక్కిపడ్డావు. అగ్నిహోత్రుడు వచ్చి ఖాండవవనాన్ని దహించమని అడిగినప్పుడు అర్జునుడితో యుద్ధం చేయడానికి ఇంద్రుడు, ఇంద్రుని పరిదేవతలు అందరూ వచ్చారు. అర్జునుడు ఒక్కడే వాళ్ళతోటి యుద్ధం చేశాడు. ఆయన పక్కన ఎవ్వరూ లేరు. కానీ సమస్త దేవతలు అర్జునుడి చేతిలో ఓడిపోయారు. అర్జునుడు ఒక్కడే యుద్ధం చేసి గెలవలేడా? ద్రోణుడు అర్జునుని ఒక్కడే యుద్ధం చేసి గెలిచాడని అంటే ఎందుకు నువ్వు ఉలిక్కి పడుతున్నావు? యాదవులందరూ అర్జునుడితో యుద్ధానికి వస్తే ఇంతమంది యాదవుల్ని నిగ్రహించి అర్జునుడు సుభద్రను పరిణయం చేసుకోలేదా? కాబట్టి అర్జునుడు అంతటి శక్తిమంతుడే. ఈ భూమండలంలో ఉన్న ఒక దిక్కు దిక్కునంతటినీ జయించి, ఆ మాటకొస్తే భూమండలానంతటినీ జయించి ధనాన్ని తీసుకువచ్చి ధర్మరాజు గారికి ఇచ్చిన మహాశూరుడు, అసహాయశూరుడు, ఇంతమందిని ఓడించిన వాడు అతను ఒక్కడూ కాదా? ఆ రోజున దుర్యోధనుడి ఘోషయాత్రలో లక్షల మంది గంధర్వులను తెగటార్చి దుర్యోధనుడిని విడిపించిన వాడు అర్జునుడు ఒక్కడే కదా. అప్పుడు నువ్వు పారిపోయావని వేరే చెప్పాలా? ఇప్పుడు నువ్వు అర్జునుడు ఓడిస్తాను, చంపుతాను అని అంటావేంటి? ఆ రోజున గంధర్వులనే ఓడించలేకపోయావు. ఆ రోజు నీవు ఒక్కడివే కాదు, కౌరవ సైన్యం అంతా కలిసి గంధర్వులను ఓడించలేకపోయింది. అటువంటి దానిని అర్జునుడు ఒక్కడే భీమసేనుడితో కలిసి ఓడించాడు. ఆనాడు నువ్వు పారిపోయావు, అర్జునుడు నిలబడ్డాడు. ఇప్పుడు అర్జునుడు వస్తుంటే నీవు ఒక్కడివే అతనిని చంపేస్తానంటావేమిటి? అది తప్పని ద్రోణుడు అంటే నీకు ఎందుకు కష్టం అనిపించాలి? కొన్ని కోట్ల నివాత కవచలచే రాక్షసులను చంపించినది అర్జునుడు ఒక్కడే కదా. కొన్ని లక్షల మంది కాలకేయాది రాక్షసులను అర్జునుడు ఒక్కడు కదా చంపించింది. అర్జునుడు అంటే సామాన్యుడు కాదు. ఒక్కడే వస్తున్నా అతనిని ఎదిరించడం కష్టం అని ద్రోణాచార్యులు అంటే ఎందుకు అంత నువ్వు కినక వహిస్తావు? నువ్వు ఒక్కడివే అర్జునుడిని ఎదిరించలేవు, అటువంటి వారు మన వైపున లేరు అని ద్రోణుడు అన్నాడు. నన్ను ఇంత మాట అంటారా అని వారిని వెళ్ళిపోమ్మని అంటున్నావు. పశువుల వెంట పొమ్మనమని అశ్వత్థామని అంటున్నావు. నేను నీతో ఒక మాట చెప్పనా? మీరెవ్వరూ అక్కర్లేదు, నేను ఒక్కడిని చాలు అని నువ్వు చాలా అతిశయంగా మాట్లాడుతున్నావు. అర్జున్ని ఒక్కడే ఎదిరించడం ఎలాంటిదో తెలుసా? సముద్రానంతటినీ రెండు చేతులతో ఈత కొడుతూ దాటుతాను అంటే ఎటువంటిదో అటువంటిది. పెద్ద అగ్నిహోత్రంలోకి దూకి బతుకుతాను అనడం ఎంత అసత్యమో ఈ విషయం కూడా అంతే అసత్యం. వాసుకి కోరలు పెరికి నేను బతుకుతాను అని ఎవడైనా అంటే ఎంత అబద్ధమో అంత అబద్ధం. నీవు ఒక్కడవో వెళ్ళి అర్జునుడితో యుద్ధం చేస్తాను అనడం ఇంత మూర్ఖంగా లేదా? కాబట్టి అటువంటి అధిక్షేపణతో కూడిన మాటలు మాట్లాడకు. నీవు ఒక్కడివే కాదు, అందరం కలిసి అర్జునుడిని ఎదుర్కొందాం, అందరం కలిసి యుద్ధం చేద్దాం అను అన్నాడు.
కృపాచార్యుల వారు ప్రాజ్ఞుడండి. అతిశయాన్ని తగ్గించేటట్టుగా ఉదాహరణలు చూపిస్తూ ఆయన ఎంతో మర్యాదతో కూడిన పెద్ద మాట మాట్లాడాడు. మాట చాలా పెద్దది కావచ్చు, కానీ అంగీకరించడానికి హృదయం, సంస్కారం అనేది ఉండాలి కదండి. అవతల వాళ్ళు చెప్పిన మాటను అంగీకరించే సంస్కారం మన ఎందు కొరవడితే తగ్గిపోయిందనుకోండి, అది మన అభ్యున్నతికి హేతువు కాలేదు. అది అమృతపు ధారే కావచ్చు, కానీ అది భూమి ఎత్తుగా ఉన్న చోటికి అది ఎక్కదు. పల్లంగా ఉంటేనే ప్రవాహం వచ్చి నిలబడుతుంది. మన ఎందుగల దోషం అవతల వారు చెప్పినప్పుడు దిద్దుకోవాల్సిందేనా అని మనం ఆలోచన చేసి మన లోపాన్ని దిద్దుకోవడానికి మనం సిద్ధంగా ఉంటే ఇతరులు చెప్పిన మాటలు మనకు పనికొస్తాయి. సహజంగా హృదయం అంత కాఠిన్యం అయిపోతే, సంస్కార రాహిత్యంతో నిలబడిపోతే ఎన్ని బోధలు చేసినా ఆ బోధల వలన ఏ విధమైన ప్రయోజనం ఉండదు. కర్ణుడు గొప్ప దాత కావచ్చు, కానీ మాటలు మాట్లాడే విషయంలో మాత్రం, పెద్దలు చెప్పిన మాట వినడం విషయంలో మాత్రం అతనికి సౌకుమార్యం లేదు. ఇప్పుడు కర్ణుడు అన్నాడు, మీరు ప్రభువు పెట్టిన అన్నం బాగా కడుపు నిండా తింటున్నారు. ఎవరితోటి? కృపాచార్యుల వారితోటి అంటున్నాడు. ఎంత పొగరో చూడండి. ప్రభువుకి ఏదైనా పని చేయవలసిన సందర్భం వస్తే మాత్రం వంకర మాటలన్నీ మాట్లాడి శత్రువును పొగిడి ఎలా తప్పుకు వెళ్ళిపోదామా అని చూస్తారు. కాబట్టి మీకు శత్రువు సాధించిన విజయాలు బాగా జ్ఞాపకం ఉంటాయి. ఇలాంటి సమయంలో వాటిని బాగా గుర్తుపెట్టుకు చెబుతూ ఉంటారు. అసలు చూడండి, మహానుభావుడైన కృపాచార్యుల వారిని ఉద్దేశించి కర్ణుడు ఎంత అధిక్షేపించి మాట్లాడుతున్నాడో చూడండి. అందరినీ తీసిపడేస్తాడు. ద్రోణాచార్యుల వారిని తీసిపడేశాడు, అశ్వత్థామని తీసిపడేశాడు, పశువులతో సమంగా నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు కృపాచార్యుల వారిని, ఆయన మహానుభావుడు, కారణజన్ముడు, ఆయన్ని కూడా తీసిపారేస్తున్నాడు. కొంతమంది నాలుక ఉంది కదా అని ఎంత పెద్దవాళ్ళనైనా సరే అలా తీసి పడేసినట్టుగా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. భగవంతుడు అటువంటి స్వేచ్ఛనిచ్చాడు అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు, కానీ ఫలితాలు కూడా అలాగే ఉంటూ ఉంటాయి కదండి. కాబట్టి దీనిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఎలాగ పడితే అలాగ నాలుక ఉంది కదా, నోరుంది కదా, మనల్ని మాట్లాడినప్పుడు నలుగురు సటైర్లు వేసావురా బానేను అంటూ నవ్వుతున్నారు కదా అనుకుని గనక మనం మాట్లాడేసామంటే దానివల్ల వచ్చేటటువంటి ఫలితం చాలా ఎక్కువగా ఉంటుందండి. చూడండి, కొంతమంది ఒక్కొక్కసారి అనకూడని మాటలు అందరిలోనూ కలిపి అనేస్తారు. వీళ్ళు చిన్నబుచ్చుకుంటారు, నన్ను ఇంతటి మాట అన్నాడు, వీడికి కూడా ఆ బాధ వస్తే కదా తెలిసేది అన్నట్టుగా వాళ్ళ మనసులో కనుక కించిత్ బాధ కలిగినా కూడా ఏమవుతుందో తెలుసా అండి, ఆ దెబ్బ, ఆ బాధ, ఆ ఉసురు వాళ్ళ సంసారానికి ఎవరైతే మాట అన్నారో వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ తగలడం జరిగిపోతూ ఉంటుంది. ఎంత బాధపడిపోతారో తెలుసా అండి. పిల్లలుంటే పెళ్ళిళ్ళు అవ్వకుండా ఉండిపోవడం, ఉద్యోగాలు రాకుండా ఉండిపోవడం, కొంతమందికి పిల్లలు కలగకుండా బాధపడిపోవడం, వృద్ధాప్యంలో ఎవరు చూసే దిక్కులేక బాధపడిపోతూ భార్యాభర్త కూడా ఒకరినొకరు చూసుకుంటూ బతకలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోవడం, ఇటువంటివి చాలండి బాధపడ్డానికి. ఇంకంతకంటే పెద్ద పెద్ద రోగాలు వచ్చేయక్కర్లేదు, పెద్ద పెద్ద నష్టాలు జరగక్కర్లేదు. ఎంతో డబ్బు ఉంటుంది, చూసేందుకు దిక్కుండదు, ఇంటి నిండా వస్తువులు ఉంటాయి, తినడానికి ఒంటి నిండా రోగాలు ఉంటూ ఉంటాయి. అటువంటి స్థితిని కలిగింపజేస్తూ ఉంటాడు భగవంతుడు. అందుకే వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అన్నది మనం, వాడు ఎలాగూ చెడ్డవాడే, అందరి చేత మాటలు పడ్డాడు, మనం కూడా ఓ మాట అంటే ఏం పోయింది అనుకుని ఎదటి వాళ్ళని నలుగురితో కలిసి ఏదో సరదాగా వెటకారంగా చేసేసి వాళ్ళని అలా అంటుంటే నలుగురు నవ్వుతుంటే మనం పెద్ద గొప్పవాళ్ళం అయిపోతాము, గొప్పగా కనిపిస్తూ ఉంటాం అందరికీ అనుకుని మాటలు అనేవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. కానీ అవతల వాళ్ళ మనసు కనుక బాధపడి వాళ్ళ ఉసురు మనకు తగిలింది అంటే తర్వాత ఎన్ని జన్మలెత్తినా ఆ పాపం పోనే పోదు. కాబట్టి మాట అనేది చాలా గుర్తెరిగి మాట్లాడుతూ ఉండాలి. పెద్దవాళ్ళని ఎప్పుడూ కూడా వాళ్ళు ఏదైనా మనల్ని అన్నా నవ్వేసి ఊరుకోవాలంతే. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్ముకుని ఉన్నాం కదండి, ఆయనే వాళ్ళకి సరైన శిక్షణ ఇస్తాడు. మనల్ని అనగానే వాళ్ళు నా భస్మం అయిపోవడానికి లేకపోతే బూదికుప్పలా మారిపోవడానికి మనం అంతటి మహాత్ములం కాదు. కానీ ఎప్పుడో ఒకప్పటికి మన మనస్సును బాధ పెట్టిన వాళ్ళకి తప్పకుండా ఉసురు తగిలి తీరుతుంది. అది వాళ్ళకే తగలచ్చు, భర్తకు తగలచ్చు, భార్యకు తగలచ్చు, పిల్లలకి తగలచ్చు. ఎటువంటి స్థితిలోనైనా వాళ్ళు బాధపడుతూనే ఆరోగ్యంగా అనారోగ్యం కలిగి అయి ఉండొచ్చు, మానసిక వేదన పడి ఉండొచ్చు, ఎటువంటిదైనా తగులుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం మాట్లాడేటప్పుడు, మాట ఇచ్చింది భగవంతుడు స్వేచ్ఛగా ఇచ్చాడు, కానీ దానిని దుర్వినియోగం చేసుకుంటే ఫలితాలు అలాగే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కర్ణుడు ఏమన్నాడంటే, యజ్ఞాలు చేసే చోట మంచి భోజనాలు పెడుతూ ఉంటారు, నీవు అక్కడికి వెళ్ళి బాగా తిని బలిసి కూర్చో. అచ్చుపోసిన ఆబోతును వదిలిపెడతారే, అలా యుద్ధంలో నిన్ను ప్రభువు వదిలాడు. నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నువ్వు ఇక్కడ హాయిగా అన్నం తిని ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఇది కృపాచార్యుల వారికి కర్ణుడిచ్చిన కితాబండి. అంటే ఎంత నీచ స్థాయిలో మాట్లాడాడో అర్థం చేసుకోండి. కర్ణుడు ద్రోణాచార్యుల వారిని కానీ, అశ్వత్థామని కానీ, కృపాచార్యుల వారిని కానీ ఎవ్వరినీ విడిచిపెట్టలేదు. మరి అతనికి ఎవరు గొప్ప? తనకు తనే గొప్ప. అలా అని ఏమైనా సాధించాడా? ఇదే అడుగుతున్నారు కృపాచార్యుల వారు. సరేనయ్యా, ఇన్ని మాటలు చెప్తున్నావు కదా, ద్రౌపది స్వయంవరంలో నీవేం చేసావు అని అడిగాడు. ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని అర్జునుడే కదా కొట్టాడు. అప్పుడు అతను అర్జునుడని నీకు తెలియకపోవచ్చు, అతను బ్రాహ్మణుడని అనుకున్నావు. అప్పుడు నువ్వు అర్జునుడితో యుద్ధానికి వెళ్ళావా లేదా? అప్పుడు ఆయన నిన్ను బాణాలతో కప్పేస్తే నాతో యుద్ధం ఇలా చెయ్యాలి అంటే ఇద్దరే చెయ్యాలి, పరశురాముడు చెయ్యాలి లేదా అర్జునుడు చెయ్యాలి. నీవు బ్రాహ్మణుడివై ఉండి ఎలా యుద్ధం చేస్తున్నావని నువ్వు ఆ రోజున అర్జునుడిని అడగలేదా?
అడిగి అర్జునుడితో యుద్ధం చేయలేక ఆ రోజున యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయావా లేదా? ఆ రోజున చేయలేని యుద్ధం ఈ రోజున ఎలా చేద్దామని అనుకుంటున్నావు? అప్పటికీ ఇప్పటికీ నీలో అధర్మం పెరిగింది. అప్పటికీ ఇప్పటికీ అర్జునుడిలో ఈశ్వర అనుగ్రహం పెరిగింది. నీవు మాట్లాడే తీరులో పెద్దలను అధిక్షేపించడం ఎక్కువ అవుతోంది. నువ్వు అర్జునుడితో ఎలా తలపడదామనుకుంటున్నావు? మారవలసింది నువ్వా లేక అర్జునుడా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగాడు. కానీ కర్ణుడు కృపాచార్యుల వారి మాటల్ని వినలేదు. మనం ఎప్పుడైనా ఎవరితోటైనా మాట్లాడవలసి వస్తే నేను కర్ణుడిలా మాట్లాడాను అని అనుకోవాలి. నా శీలం నేను కాపాడుకుంటాను, నా మాటకు ఒక గౌరవం ఉంది, నా మాటకు ఒక విలువ ఉంది. కాబట్టి నేను కర్ణుడిలా మాట్లాడకుండా పెద్దల మాటలను అర్థం చేసుకుని సౌమ్యంగా, గౌరవంగా, గాంభీర్యంగా మాట్లాడతాను. లేకి మాటలు, అక్కర్లేని మాటలు నేను మాట్లాడను అని మనల్ని మనం దిద్దుకోవడం మహాభారతం మనకి నేర్పిస్తోంది. కాబట్టి ఏదో కర్ణుడు గొప్పవాడు అని అతని గురించి దానం చేయడంలోనూ ఇటువంటి విషయాల్లో చెప్పినంత మాత్రాన కర్ణుడిలా నేను మాట్లాడాను అనుకుని ఆ రకంగా మాట్లాడితే నన్ను ఇంకా గౌరవిస్తారు అనుకుని మాట్లాడితే అది తప్పు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కర్ణుడు లాంటి వెకిలి మాటలు, పెద్దల్ని అగౌరవపరిచే మాటలు మాట్లాడకూడదు అనేటటువంటి విషయాన్ని మనకు మహాభారతం నేర్పిస్తుంది. కర్ణుడి తప్పుని ఎంచడానికి మహాభారతం పనికొస్తే కర్ణుడి దానశీలతను అర్థం చేసుకోవడానికి కూడా మహాభారతం పనికిరావాలి. ఇది మహాభారతం మనకు నేర్పిస్తోంది. కర్ణుడు చేసిన తప్పు మనం చేయవద్దని అనుకోవాలి. ఈ దోషాన్ని తొలగించి మనిషి మనిషిగా బతికి పెద్దల్ని గౌరవించడం, మాట్లాడడం నేర్చుకుంటే లోకమంతా ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి కృపాచార్యుల వారిని ఆయన అలా తీసిపారేశాడు. ఇప్పుడు భీష్ముడు జోక్యం చేసుకున్నాడు. భీష్ముడు భీష్ముడే కదండి, జుట్టు నెరిసిపోయినా కూడా ధర్మానికి కట్టుబడిపోయినటువంటి మహాపురుషుడు. ఆయన అంటున్నాడు, ద్రోణుడు యథార్థం మాట్లాడాడు, అశ్వత్థామ యథార్థం మాట్లాడాడు, కృపుడు యథార్థం మాట్లాడాడు. కానీ ఈ కర్ణుడికి మాట్లాడడం చేత కాదు. ఇతనికి దేశకాలాదులు తెలియవు. ఇతడు ఎప్పుడూ యుద్ధోన్మాది, దుర్యోధనుడిని రెచ్చగొడుతూ ఉంటాడు. ఎదుటివారి శత్రువులైన వారిలో ఉన్న గుణాలను గుర్తించి కీర్తించడం, మెచ్చుకోవడం మహాత్ములైన వారికి ఉండే లక్షణం. మహాత్ములు కాబట్టి వారు అలా కీర్తించగలిగారు. ఇతనికి లోకంలో మహాత్ముడు అన్నవాడు ఎవడూ లేడు కాబట్టి ఇతడు ఎవరినైనా అధిక్షేపిస్తాడు. ద్రోణుడు కానీ, అశ్వత్థామ కానీ, కృపాచార్యుల వారు కానీ మహాత్ములు కాబట్టి శత్రు రూపంలో అర్జునుడు యుద్ధానికి వస్తున్నా అతని గొప్పతనాన్ని గురించి కీర్తించారు. అలా అనడానికి అర్హత లేనివాడు కర్ణుడు. అనగలిగిన మహాత్ములు అనకుండా శత్రువుగా వస్తున్న అర్జునులోని గుణాలను పొగడగలిగిన ఉదాత్త హృదయాలు చిన్నవి చేసి మాట్లాడుతున్నాడు. మహాత్ములైన వారిని గుర్తించడం, వారి గుణాలను గుర్తించడం చేతకానివాడు కనుక వారిని అధిక్షేపించి మాట్లాడుతున్నాడు.
కర్ణుడుకున్నటువంటి చెడు లక్షణం ఇది అన్నాడు భీష్ముడు. భీష్ముడు అంతటి వాడి చేత ఇంత మాట అనిపించుకున్నాడు. ఇప్పుడు ఆ యుద్ధంలో ఒక పెద్ద సమస్య ఒకటి వచ్చి పడింది. ఒక పక్క నుంచి అర్జునుడు వచ్చేస్తున్నాడు. ఆ తేజస్సు దగ్గర దగ్గరకు వచ్చేస్తోంది. కౌరవ సైన్యం రెండుగా చీలిపోయింది. అశ్వత్థామ తాను యుద్ధం చేయనన్నాడు. ద్రోణుడు ముఖం వెలవెలపోయి ఉండిపోయాడు. కృపాచార్యుల వారు కర్ణుడు అలా మాట్లాడడం తప్పు అని చెప్పేశాడు. దుర్యోధనుడు ఏమీ మాట్లాడడం లేదు. దుర్యోధనుడు ద్రోణుడితో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనినా ద్రోణుడు మాత్రం అక్కడి నుంచి వెళ్ళలేదు, అక్కడే నిలబడ్డాడు. ఎందుచేతనంటే ద్రోణుడు తన కర్తవ్యం పట్ల నిష్ట కలిగినవాడు. అర్జునుడి ముందు దుర్యోధనుడు ఆగలేడని ద్రోణుడికి తెలుసు. ప్రభువుతో వచ్చిన వాడిని ప్రభువు మనసు చిన్నబుచ్చుకున్నా నేను ఓర్చుకుని ప్రభువును రక్షించుకోవాలి, ఇది నా కర్తవ్యం అని ద్రోణుడు అనుకున్నాడు. ఈ కర్తవ్యానికి బద్ధుడై ఆయన అక్కడే ఆగిపోయాడు. ఇప్పుడు భీష్మాచార్యుల వారు అంటున్నారు, మీరు నన్ను క్షమించండి, పెద్దవాడిని చెబుతున్నాను, ఏదో తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. ఇలా మాట్లాడినంత మాత్రం చేత మీరు కోపపడి బాధపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎంత ప్రమాదం సంభవిస్తుందో మీకు తెలుసు. ఇప్పుడు మనం అందరం కలిసి రాజును కాపాడాలి. కాబట్టి నేను క్షమాపణ అడుగుతున్నాను, మీరు ఎవ్వరూ వెళ్ళిపోవద్దు, మీరు దయచేసి ఉండండి అన్నాడు. కానీ ఈ మాట అనవలసిన వాడు అనలేదు. ఎవరనాలంటే ఆ మాట కర్ణుడు అనాలి. భీష్ముడు అన్నాడు కానీ కర్ణుడు ఆ మాట అనలేదు. ఆయన అలా అన్న తర్వాత ఇక వాళ్ళు వెళ్ళలేరు కదా. కానీ దుర్యోధనుడు అనలేదు, కర్ణుడు అనలేదు. దుర్యోధనుడు అనలేదు అన్న బాధ గురువుకి ఉండిపోతుంది. కర్ణుడి గురించి ఆలోచించడు. ఒక గురువు మనసు బాధపడితే శిష్యుడు ఎప్పుడు వృద్ధిలోకి రాడు. ఇప్పుడు కృపాచార్యుల వారు అశ్వత్థామ కలిసి ఒక మాట అన్నారు. ద్రోణుడు ఏమీ మాట్లాడలేదు, ఎరిగి ఊరుకున్నాడు. ఎందుచేతనంటే గురువు కోపం గడ్డిమంట లాంటిది. ఆయన తన కోపాన్ని నిగ్రహించుకున్నాడు. కానీ క్లేశం లేకపోవడం అనేది ఉండదు. కాబట్టి అశ్వత్థామ కృపాచార్యుల వారు అన్నారు, క్షమించడానికి మేమెవరం, రాజు తరపున కార్యం చేయడానికి మేమెవరం, పనికిరాని వాళ్ళమని మమ్మల్ని వెళ్ళిపోమన్నారు కదా, మేమెవరం ఇక్కడ ఉండడానికి, మాకెందుకు క్షమాపణలు? క్షమాపణలు చెప్పించుకుని యుద్ధభూమిలో యుద్ధం చేయడానికి ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళం మేమేమీ కాదు కదా, మేము చాలా చిన్నవాళ్ళం, ఉండి చూడవలసిన వాళ్ళం. కానీ భీష్మాచార్య, మీరు అన్నమాటికి ద్రోణాచార్యుల వారి మనసు శాంతిస్తే అది మాకు చాలు, అంతకన్నా మేము కోరుకునేది ఏదీ లేదు, యుద్ధం చేస్తాం అన్నాడు. అంటే దుర్యోధనుడు సిగ్గుపడిపోకూడదండి. ఎలా అయిపోవాలి అసలు, తల తీసుకెళ్ళి ఎక్కడో పెట్టుకోవాలి. భీష్ముడు అంతటి వాడు కిందకు దిగి చేతులు పట్టుకుని క్షమాపణ చెప్పి ఇలా నిలబడితే అప్పుడు దుర్యోధనుడు బతిమాలాడు. జరిగిందేదో జరిగిపోయింది, అర్జునుడు వచ్చేస్తున్నాడు, యుద్ధం ప్రారంభమవుతోంది, ఇప్పుడు మనలో మనం కలహించుకోకూడదు అన్నాడు. దుర్యోధనుడు బతిమాలడం అంటే ఎలా ఉందో తెలుసా అండి? అప్పుడు కూడా మనది తప్పు అన్నట్టు ఉండదండి ఆయనది, ఆయన చెప్పిన మాట. ఆయన నిజంగా దుర్యోధనుడు తప్పు తెలుసుకుని బతిమాలితే దుర్యోధనుడి తల ద్రోణుడి పాదాల మీద ఉండాలి. అలా పెట్టి బతిమాలలేదు, అప్పటికి తన కార్యం గట్టెక్కాలి కాబట్టి బతిమాలాడు. అందులోనూ భీష్ముడే వచ్చి క్షమాపణ చెప్పాక తను ఒకసారి అడగకపోతే బాగుండదు అని ఆ మాట అన్నాడు. అయిపోయింది అంతే.
అప్పుడు ద్రోణాచార్యుల వారు గురువు గురువు కదండి, మహానుభావుడు, ఆయన ఏమన్నారు? యుద్ధానికి వచ్చి యుద్ధం చేశారా, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోయారా, అశ్వత్థామ వాళ్ళు కూడా యుద్ధంలో పాల్గొన్నారా లేదా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.